పిల్లలు, ఈరోజు మనము ప్రీస్కూల్activitiesలో భాగంగా ఒక కథ నేర్చుకోబోతున్నాం. కథ చెప్పేది ఎవరు? Very good. ఎవరు కథ చెప్పేది మీకు కదా? చెప్పబోయే కథ పేరు, కథని ఇంగ్లీష్లో ఏమంటాము? Very good. ఏమంటాము? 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 అరవింద్. కథ పేరు the hare and the tortoise. The hare and the tortoise అంటే కుందేలు మరియు తాబేలు కథ. ఓకేనా? అందరూ చేతులు కట్టుకోవాలి, నిశ్శబ్దంగా ఉండాలి, మాట్లాడకూడదు. Once upon a time there lived a hare. ఒకప్పుడు, ఒకానొకప్పుడు ఒక కుందేలు నివసిస్తూ ఉండేదన్నమాట. ఎక్కడుంటాయి కుందేళ్ళు? అడవిలో ఉంటాయి, బావిల దగ్గర ఉంటాయి, పెద్ద పెద్ద పొదల్లో ఉంటాయి, జూ పార్కుల్లో ఉంటాయి. మనం కూడా కుందేలు పిల్లలు తెచ్చి అమ్మోళ్ళు మేతంతా వేసి ఇంటి దగ్గర కూడా చిన్న పిల్లలు తెచ్చి వాటిని పెద్ద చేయడానికి వాటిని సాకుతూ ఉంటారు. అర్థమైందా? అట్లా ఒకానొకప్పుడు ఒక కుందేలు నివసిస్తూ ఉండేదన్నమాట. The hare could run very fast and was proud of his speed. ఈ కుందేలు చాలా వేగంగా పరిగెత్తేదన్నమాట. ఏమి అది మీకు తెలుసా? కుందేలు చాలా అన్ని జంతువుల కంటే కూడా కుందేలు చాలా ఫాస్ట్గా పరిగెత్తుందన్నమాట. అర్థమైందా? ఎప్పుడైనా చూడండి కుందేలు పరిగెత్తేది అంత ఫాస్ట్గా పరిగెత్తుంది కుందేలు. కానీ వేగం గురించి కూడా అది దానిలో దానంత అదే అనుకోలేదన్నమాట. ఏమని, నాలాగా ఎవరు పరిగెత్తలేరు, నేనే చాలా ఫాస్ట్గా పరిగెత్తేది, నాకు మించిన వాళ్ళు ఎవరు లేరు, నేనే పరిగెత్తే దాంట్లో ఫస్ట్, నాకు మించిన వాళ్ళు ఎవరు లేరని చాలా విర్రవీగేదంటది. చాలా గర్వంగా అది దానంతకదే తన మనసులో, నాకంటే పరిగెత్తలు ఎవరు లేరు, నేనే గొప్పగా పరిగెత్తగలను, నేనే ఫాస్ట్గా పరిగెత్తగలను, నేనే వేగంగా పరిగెత్తగలనని అంతకదే చెప్పుకునేది. తర్వాత one day the hare and the tortoise had a race. ఒకరోజు కుందేలు మరియు తాబేలు రేస్ పెట్టుకున్నాయంట. అర్థమైందా పిల్లలు? టార్టాయిస్ అంటే ఏమి? తాబేలు. హేర్ అంటే కుందేలు. కుందేలు.
ఆ ఒకరోజు రెండు రేస్ పెట్టుకున్నాయంట. అర్థమైందా? రేస్ అంటే ఒక చెట్టు అనుకోండి, పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గర ఒక బోర్డు పెట్టేస్తారన్నమాట. బోర్డు పెట్టేస్తే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా దాదాపు చాలా దూరంలో ఒక బోర్డు పెట్టింటారు సుష్మా. అక్కడికి ఇక్కడి నుంచి స్టార్ట్ అంటే ఇక్కడి నుంచి పరిగెత్తి పోయి అక్కడ ఎదురుగా ఉండే చెట్టు దగ్గర బోర్డు పెట్టింటారు కదా, దాన్ని ఇట్లా టచ్ టచ్ చేసి మళ్ళా వచ్చేయాలి. ఆ విధంగా రెండు కుందేలు తాబేలు పరుగు పందెం పెట్టుకున్నాయంట పిల్లలు. రేస్ రేస్ అంటారు దాన్ని. సుష్మా, రేస్ అంటామా లేదా? The hare run very fast and very far. పిల్లలు, ఫార్ అంటే చాలా దూరం. కుందేలు చాలా వేగంగా చూడండి, కుందేలు ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు కదా, ఇక్కడి నుంచి అనుకోండి, ఇటు పక్క ఒక ఇది ఉండదు అనమాట. ఇక్కడ స్టార్ట్ అయితే అక్కడ గోడ వరకు, ఇక్కడ గోడ, అక్కడ గోడ. Very good. ఇప్పుడు కుందేలు తాబేలు. ఇప్పుడు కుందేలు కూడా మనకి బొమ్మ మీరు చూసారా? చూడండి, దీని ఏమంటారు పిల్లలు? ఏమంటారు దీన్ని? కుందేలా. తర్వాత వచ్చి ఇది వచ్చి తాబేలు అనమాట. ఏది ఏది చూస్తారా? ఈ తాబేలు, ఇది కుందేలు, ఇది తాబేలు అనమాట. ఇది కుందేలు చాలా వేగంగా పరిగెత్తుంది, ఈ తాబేలు చాలా స్లోగా పరిగెత్తుంది అనమాట. ఇక్కడే ఉంది. ఇప్పుడు ఆ కుందేలు ఇక్కడి నుంచి రెడీ వన్ టూ త్రీ అని రెండు నిలబడుకున్నాయి. కుందేలు తాబేలు రెండు నిలబడుకొని వెరీ స్టార్ట్ అన్నప్పుడు ఈ కుందేలు ఫాస్ట్ ఫాస్ట్ పరిగెత్తిందనమాట. తాబేలు స్లోగా, అది మెల్లగా మెల్లగా ఎట్లా పరిగెత్తుంది? తాబేలు ఎట్లా మామూలుగా పోయేది? తాబేలు ఎట్లా నడిచేది? ఎట్లా అది పరిగెత్తేది? ఇట్లా అన్నమాట. ఇట్లా స్లోగా అది అన్నమాట. చూస్తే పిల్లలు, after a while the hare turned back to see where the tortoise was. ఏమి కొంచెం తర్వాత ఏమి ఇప్పుడు కుందేలు ఇంటికి వచ్చేసిందంట. తిరిగి చూసిందంట. చూస్తే తాబేలు ఎట్లా వస్తా ఉంది కదా? చూసింది చూసింది చూసింది, ఆ దాడాడో వస్తా ఉంది. ఓ ఎప్పుడులే వచ్చేది, నాతో పోటీ కాదు కదా, నేనే తాబేలు కంటే పరిగెత్తగలను బాగా ఫాస్ట్గా అని ఎప్పుడులే వచ్చేది అని ఇది అనుకుంటా నిన్నంట. సరే అండి, చూడండి నేను చూపిస్తాను, ఇక్కడ చూడండి, ఇంకా ముందుకు రా బంగారు, ముందుకు రా. చూడండి తాబేలు ఎంత ముందుందో, తాబేలు ముందుందా కుందేలు ముందుందా? కాకపోతే తాబేలు సుష్మా చాలా స్లోగా చాలా స్లోగా చేతులు కట్టుకున్నాడు. కట్టుకో చేతులు కట్టుకో చేతులు కట్టుకో. The tortoise was talking very slowly and it was far behind the hare. ఏమి మా కాకపోతే ఇదేం చేసింది కుందేలు పిల్లలు? కుశల్, అరవింద్ ఏం చేసింది కుందేలు? స్లోగా వచ్చే చూసి ఎవరు ఎవరు కుందేలా తాబేలా స్లోగా వచ్చింది? ఎవరు నాన్న? ఎవరు ఎవరు ఎవరు? అర్థమైందా? కాకపోతే కుందేలు కంటే తాబేలు చాలా స్లోగా ఉంది. The tortoise will take a very long time to come near me. The hare thought. తాబేలు రావడానికి అది చాలాసేపు పట్టేటట్లుగా ఉంది, చాలా స్లోగా చాలా నెమ్మదిగా వస్తా ఉంది. ఏమ్మా చంద్రు చాలా స్లోగా వస్తుంది, చాలా నెమ్మదిగా వస్తుంది, అది ఎప్పుడోలే అక్కడికి వచ్చేది అని చెప్పి ఈ కుందేలుకి ఏమనిపించిందంటే, కొంచెంసేపు ఏమైనా మనము కొంచెం పడుకొని నిద్రపోయి కునుకు తీద్దాం, అది చాలా లేట్ వచ్చేదని చెప్పి కుందేలు ఇట్లా పడుకొని ఒక చెట్టు కింద నిద్రపోతా ఉందంట. అని బాగా నిద్రపోతా ఉందంట కుందేలు. ఇదేం చేసిందంటే ఇది నిద్రపోతానే ఉందంట. థాట్ అంటే ఏమి అనుకోవడం పిల్లలు. The hare thought of taking a nap and went to sleep. బాగా నిద్రపోతా ఉందంటే ఎవరు? కాదు నాయన, కుందేలు. అటు తిరుక్కో, అటు తిరుక్కో, అటు తిరుక్కో, అటు తిరుక్కో, బాగా కూర్చోండి.
నిద్రపోయేతోనే ఉందంట. ఇదేం చేసింది తాబేలు ఫాస్ట్గా ఏమి అంటే అది నిద్రపోతానే ఉంది. అది వచ్చేది లేట్లే తాబేలు, అది ఎప్పుడులే వచ్చేది. ఆ లోపల నేను బాగా నిద్రపోవచ్చని నిద్రలేక జారుకుందంట. తాబేలు పాపము మెల్లిగా ఇట్లా ఇట్లా నేరుగా ఆటికి వెళ్ళిపోయిందంట. ఎక్కడికి? The tortoise slowly but పిల్లలు స్టడీ క్రాస్ the hare. ఏమి ఎప్పుడో మెల్లిగా ఎక్క ఎవరు కుందేలు మెల్లిగా పోయి ఈ చూడండి ఈ తాబేలు ఈ తాబేలు ఎప్పుడో పోయి ఆడపోయి చెట్టుని దగ్గరికి పోయి వెళ్ళిపోయింది ఈ తాబేలు. కానీ ఈ కుందేలు కుందేలు పిల్లలు ఈ కుందేలు ఏం చేస్తా ఉంది? ఏం చేస్తా ఉంది నాన్న? వెరీ గుడ్, అందరూ బాగా. The hare suddenly woke up and saw the tortoise just crossing the finishing the line. ఏమి నిద్రపోతాను కదా ఎవరు ఎవరు అని గురకలు పెట్టుకొని తేజు గురకలు పెట్టుకొని బాగా నిద్రపోయి సడన్ గా లేచి చూసేటప్పటికి అయ్యో ఎవరుంటారు అక్కడ? తాబేలు ఎప్పుడో పోయి చెట్టు దగ్గర ఉంది, ఉందా లేదా? మెలకు వచ్చి చూస్తే అంతే. ఎప్పుడో ఆ యొక్క నానా తాబేలు గీత దాటుకొని అక్కడికి పోయి చేరిపోయిందన్నమాట. తర్వాత వచ్చి పిల్లలు the tortoise won the race and the hare was extremely disappointed to find his disappoint అంటే నిరాశ కాంపిటేటర్ యాజ్ the winner. ఏమి తాబేలు రేసును గెలుచుకుంది. తన పోటీదారుని విజేతగా గుర్తించడం కుందేలుకు అత్యంత నిరాశ కలిగింది. అప్పుడు అందరూ నానా కళ్ళు మూసుకోవాలి బంగారు, అందరూ చేతులు కట్టండి, హేమశ్రీ చేతులు కట్టండి. ఎప్పుడైతే తాబేలు గెలుచుకుందా లేదా హేమశ్రీ, అందరూ అక్కడుండే వాళ్ళందరూ ఆ ఓ అబ్బా తాబేలు గెలిచిపోయింది, ఈ ఎవరు ఆ ఓ ఆ ఓ ఆ తాబేలు గెలిచింది, తాబేలు గెలిచేసింది అని అందరూ who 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 అని ఈలలేసుకుంటూ తాబేలు పైకెత్తి ఎవరిని ఈ తాబేలు గెలిచిందంటే ఈ తాబేలు పైకెత్తి ఆ విజేత నువ్వే, నువ్వే విజేత, నువ్వే విజేత అని ఇచ్చేస్తానంటే హేమశ్రీ.
అప్పుడు పాపము ఈ కుందేలు చేతులు పెట్టుకున్నాను. ఈ కుందేలుకి పాపం నిరాశ అయిపోయిందంట, డల్ అయిపోయిందంట ఫేస్ అంతా. దాని మూతి బాధగా ఉందంట. ఎందుకు బాధగా ఉంది పిల్లలు? ఎందుకు బాధగా ఉంది? ఒకప్పుడు ఏమనుకునింది ఈ కుందేలు? నేనే వెరీ గుడ్, నేనే గెలుస్తా, నాతో పోటీనా ఆ తాబేలు? అది స్లోగా వచ్చే తాబేలు నాతో పోటీనా, నేనే పరిగెత్తే దాంట్లో పందెంలో నేనే ముందుంటాను, నాకు పోటీ ఎవరు లేరని విర్రవీగిందా లేదా? ఇప్పుడు ఎవరు గెలిచినారు పిల్లలు? తాబేలా కాదా? అప్పుడు ఏం చేసిందంటే the rabbit apologized to making fun of the tortoise and congratulation the tortoise for winning the race. ఏమి అప్పుడు అనుకునిందంటే నాన్న హేమశ్రీ ఏమనుకునిందంటే, ఆ రోజు మనము గొప్పగా నేనే పరిగెత్తాను అని అనుకున్నాము. తర్వాత పులి తాబేలు కుందేలు పరిగెత్తే పందెంలో రేస్ పెట్టుకున్నాయి. రేస్ పెట్టుకొని నానా రేసులో ముందు ఎవరు పరిగెత్తినారు? ఆ తాబేలు స్లోగా వస్తుందని కుందేలు పోయి నిద్రపోయి కునుకు తీసింది, నిద్రలో జారుకునేసింది. అప్పుడు తాబేలు వచ్చి అక్కడొచ్చి ఎక్కడ చెట్టు దగ్గర వచ్చి ఆ అక్కడొచ్చి టచ్ చేసినారు. ఆ అప్పుడు అందరూ జనాలంతా అబ్బా ఒరు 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 తాబేలు కలిసిపోయిందని పైకెత్తుకొని కేరింతలు కొట్టి విజిల్లేసి ఆ విజేత నువ్వే అని చెప్పి ఇచ్చేసారు. ఇంకా అప్పుడు కుందేలు బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. చూస్తూ ఆ రోజు నేను నాకంటే తిట్టుకున్నాను, నాకంటే పోటీదారుడు ఎవరు లేరు, నేను రవిగాను. కానీ ఈరోజు ఇద్దరు నానా రేస్ పెట్టుకున్నారు కదా, రేస్ పెట్టుకు కట్టుకో చేతులు రేస్ పెట్టుకున్నప్పుడు ఎవరు గెలిచినారు ఇక్కడ? ఎవరు? తాబేలు గెలిచిందా లేదా? కాబట్టి కుందేలు వెళ్ళి తాబేల్ని కంగ్రాలేషన్స్, ఎందుకంటే జనాలందరూ పొగడుతా ఉన్నారు కదా, ఇంకా పొగడకపోతే బాగుండదు కదా, పోయిందే కంగ్రాలేషన్స్ అంటే ఏమి? ఏం మా కంగ్రాలేషన్స్ అంటే thank you అంటే ఏమి కదా? పోయి ఇట్లా చేతి చీచి చూడండి అవి చూడు చేతులు పెట్టుకోగలరు. Thank you thank you ధన్యవాదాలు నీకు, నువ్వే గెలిచావు, నేను ఓడిపోయాను అయినా లోపల బాధ ఉంది కుందేలుకి. ఎందుకంటే చూస్తావా అది ఎప్పుడో వస్తుంది చెప్పి మనము కొన్ని తీసిన తీరా అరే అరే కుందేలు గెలిచింది కానీ జనాలంతా పొగడుతా ఉంటే దీనికి కూడా బాధ అయినా పోయి అభినందించింది. ధన్యవాదాలు కాదు నాన్న, అభినందన, అభినందించడం. కంగ్రాలేషన్స్ అంటే ఏమి? ఏం చెప్పండి?
ఆ ఇప్పుడు అప్పుడు తాబేలు ఏమనిందంటే ఆ ధన్యవాదాలు అని చెప్పింది అనమాట. చెప్పింది కుందేలు. అర్థమైందా? తర్వాత వచ్చి మోరల్ అంటే ఏం పిల్లలు? మోరల్ అంటే ఏమి? ఏమి? స్లో అండ్ పిల్లలు స్టడీ విన్స్ the race అంటే ఏమి? నెమ్మదిగా, ప్రశాంతంగా, స్థిరంగా ఏ పని చేసినా విజయం చేకూరుతుంది. ఏమా సుష్మా, నేనేం చెప్పాను చెప్పండి? Slow and steady wins the race. ఏమి? నెమ్మదిగా, ప్రశాంతంగా, స్థిరంగా ఏ పని చేసినా విజయం చేకూరుతుంది. అర్థమైతా ఉందా? కాబట్టి మీరు కూడా అంతే పిల్లలు. పిల్లలు మా మీరు కూడా ఏ పని చేసినా ఆలోచన చేసి ఏమి నెమ్మదిగా, ప్రశాంతంగా, స్థిరంగా ఇది చేస్తాము అని ఒక ఇది వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం చేయాలి. అవునా కాదా?
ఏయ్, నీళ్ళు
వెరీ గుడ్. బాగుందా పిల్లలు మీకు కథ? బాగుందా? నచ్చిందా? ఈ కథ చెప్పాలి పిల్లలు. Very good, very good, very good.
Phone లేదా నాకు.
సినిమా.